సెవెన్ మంత్స్ నుంచి ఇవాళ రేపు ఎల్లుండి అనుకుంటూ ఇంత డిలే చేసామన్నమాట. సో ఇవాళ మేము జోగులాంబ టెంపుల్కి వెళ్తున్నాము. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఎప్పుడు బస్సులో కూర్చొని వెళ్తూ ఉంటా. సో ఈరోజు ముందు ప్రిపరేషన్ ఎట్లా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఇవాళ అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నేను లేసాను. ఫోర్ నుంచి పనులు చేసుకుంటూ పూజ చేసుకొని అంతా చేసుకొని వర్ధిల్ని లేపి వాడిని ప్రిపేర్ చేయడానికే చాలా టైం సరిపోయింది. మా వర్ధిల్కి అస్సలు బస్ జర్నీ అంటే నచ్చనే నచ్చదు. నేను రాను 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 అని అంటానే ఉన్నాడు. వాడికి ఒక్కటి ఆశ చూపించి అయితే తీసుకెళ్తున్నా. అక్క దగ్గర కన్నా రాలేదు, టెంపుల్ కన్నా రాలేదు, లాస్ట్కి గుర్రపు బండి నీకు ఎక్కిస్తా అని చెప్తే అప్పుడు అవునా మమ్మీ అవునా మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ప్రీవియస్ వీడియోని చూసారు కదా ప్రోచుని, అలా మేము బయటికి తీసుకెళ్ళి మమ్మీ అంటే ఇంకా తనని తిప్పుతా ఉంటే ఒక గుర్రబండి చూసింది. సో నేను అదే వీడియో చూపించేసి నేను ఇవాళ నీకు గుర్రం బండి దగ్గరికి తీసుకెళ్తా అని చెప్పి ఇంకా గుర్రం బండి అనగానే అప్పుడు వర్ధిల్ ఇంకా కొంచెము సరేలే ఇంకా నేను డాడీతో వెళ్ళను అని స్టార్ట్ చేశాడు. ఇంకా అట్లా అయితే గబగబా నేను రెడీ అయిపోతున్నా, ఎందుకంటే వర్ధిల్ని రెడీ చేయాలి. అక్కడి నుంచి మా అమ్మ మా పిన్ని హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఇక్కడి నుంచి నేను వర్ధిల్ ప్రోచు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ప్రోచు హాస్టల్ దగ్గరికి వెళ్ళి ప్రోచుని తీసుకొని ఇంకా అందరం కలిసి టెంపుల్కి వెళ్ళాలి. సెవెన్ మంత్స్ నుంచి ఒక టూ టైమ్స్ అయితే ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నామని బయలుదేరాము కూడా. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళి దగ్గర దాకా వెళ్ళాక టెంపుల్ క్లోజ్ చేయడము టూ ఓ క్లాక్కి, తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ బస్ దొరకదని ప్రోచు హాస్టల్ దాకా వెళ్ళి ప్రోచుని చూసేసి రావడము అట్లా అయిపోయిందనమాట. ఇంకా మార్నింగే లేచి పని అంతా అయిపోయి పూజ అయిపోయింది. ఇప్పుడు నేను బొట్టు పెట్టుకుంటే నాకు బొట్టు పెట్టు, నన్ను రెడీ చేయని చెప్పి స్టార్ట్ అయ్యాడు. సో అట్లా అనమాట. వెళ్ళాలంటే ముందు బ్యాక్గ్రౌండ్ వర్క్ అసలు మార్నింగ్ నుంచి వీడియో తీయాలనుకున్నా, కానీ వీడియో తీస్తే చేయాల్సిన పనులు వన్ అవర్లో అవ్వాల్సిన టూ త్రీ అవర్స్ అవుతుంటాయి. ఇంకా అందుకే నేను అంత వీడియో అయితే నేనేం తీయలేదు. సో ఇంకా ఈ శారీ వచ్చేసి నేను దసరాకి తీసుకున్నా, అసలు ఓపెన్ కూడా చేయలేదు. నాకు ఇట్లా టచ్ చేయగానే ఫ్యాబ్రిక్ చాలా నచ్చింది, కానీ నేను దాన్ని స్టిచ్ చేయించుకోలేదు, కుట్టుకోలేదు. ఫైనలీ నాకు ఈరోజు వచ్చింది, అసలు ఓపెన్ కూడా చేయలేదు. బాందిని ప్రింట్ లాగా ఉంది అని చెప్పేసి తీసుకున్నా. చూసారా, పీకో ఫాల్ అయిపోయినా కూడా చీరకు స్టిక్కర్ అయితే తీయలేదనమాట. సో నాకు ఈరోజు ఈ చీర కట్టుకోవడానికి చాలా ఎగ్జైట్ అయిపోయాను. సో నేనైతే ఈ చీర కట్టుకున్నా. అసలు ఎలా ఉంది ఎలా ఉందని మా వద్దిలు ఎన్ని టైమ్స్ అడిగాను అనమాట. ఎందుకో నాకు ఈ చీర చాలా చాలా నచ్చింది నాకు. సో ఇంకా అట్లా కట్టుకొని అసలు నేను చూసుకుంటున్నా, మా వర్ధిల్ ఏదేదో చెప్తున్నాడు, అసలు పళ్ళు ఎలా అవుతుంది అసలు చూసుకొని ఇస్తలేడు. సర్లే అని చెప్పేసి ఇంకా ఫైనల్లీ ఇట్లా కాదని చెప్పి ఇంకా హడావిడిగా అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చేసాము అని చెప్పగానే మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవాలి. వర్ధిల్ ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పవారా అంటే వాడు ఏం చెప్తున్నాడంటే మనం గుర్రం దగ్గరికి వెళ్తున్నాం అంట, అక్క దగ్గరికి కాదు టెంపుల్ దగ్గరికి కాదు, వాడికి ఏం గుర్తులేదు. మా మమ్మీ అలా గుర్రం బండి ఎక్కిస్తుంది అన్న అదొక్కటే రీజన్తో వాడు నా ఎమ్మడి వస్తున్నాడు. కానీ గుర్రం బండి ఎక్కించారో లేదో చూడండి అసలు. వీడి ఆతృత వీడి ఆత్రం మామూలుగా లేకుండే. ఇంక అంతా అదే చెప్తున్నాడు. గుర్రం బండి దగ్గరికే అసలు బస్సులో ఎక్కిన గుర్రం బండి ఎంతసేపు, గుర్రం బండి ఎంతసేపు, గుర్రం బండి గుర్రం బండి ఇదే పాట పాడుకుంటున్నాడు. ఫైనల్లీ మా అమ్మ వాళ్ళైతే కాల్ చేశారు దగ్గరకు వస్తున్నామని చెప్పేసి. ఇంకా మేము కూడా ఇక్కడ నుంచి ఒక one and half hour journey చేస్తే మళ్ళీ మా అమ్మ వాళ్ళ దగ్గర చేరుకుంటాం కాబట్టి ఇంకా మార్నింగ్ ఎయిట్ అయింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. చూసారా, రాగానే బస్ స్టాప్కి బస్ అయితే వచ్చేసింది. అసలు బస్ జర్నీ నచ్చదు, నా మీద అలుగుతున్నాడు. ఇంకెంతసేపు ఎక్కగానే కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కాకముందుకే ఎంతసేపు ఎక్కడ గుర్రబండి ఇక్కడ ఉంటుందా అని అడగడము అన్నీ సరిపోతుంది. ఇంకోటి మా వాడు బస్సు ప్రయాణం అంటే వాడికి అస్సలు నచ్చదు. బస్సు ఎక్కగానే పడుకుంటాడు కూడా. ఇక్కడ వాడు నన్ను ఏదో ప్రాంక్ చేయాలని చూసిండంట, కానీ ప్రాంక్ నేను అవ్వలేదంట. మస్తు అలుగుతున్నాడు. నువ్వు ప్రాంక్ చేయి, నే అరే నువ్వు ఇప్పుడు ఏం చెప్పినా నేను ప్రాంక్ అవుతా అంటే మళ్ళీ నాకేం చెప్పట్లేదు. కానీ ఇన్ని రోజులకి వర్ధిలతో జర్నీ చాలా మంచిగా అనిపించింది. నాకు అస్సలు బోర్ కొట్టలేదు. ఇన్ని రోజులు ఒక్కదాన్ని వెళ్తా వస్తూ ఉండేదాన్ని, మస్తు బోర్ కొట్టేది. ఈరోజు వర్ధిలు ఉన్నాడు కాబట్టి వర్ధిలతో ఆడుకుంటూ వర్ధిలతో మాట్లాడుతూ ఇంకా చక్కగా టైంపాస్ అయితే చేసినాం అనమాట. అసలు వాడు ఊరికేనే అలగడము, ఊరికేనే ఏదేదో డౌట్లు అడగడము, ఎన్ ఇంకెంతసేపు ఇంకెంతసేపు ఇంకెన్ని బస్సులు ఎక్కాలి ఇంకెంత, ఎందుకంటే వాడికి అస్సలు నచ్చదనమాట ఆ జర్నీ అంటే. ఇంకా అదో ఇదో కబుర్లు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అయినా ఊకోలేదు. ప్రతి బస్సులో ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుకున్నాడు, నిద్రపోతూనే ఉన్నాడు, నిద్రపోతూనే ఉన్నాడు. <laughs> ఇంకా ఫైనల్లీ ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళ అమ్మమ్మ స్నాక్స్ తెచ్చిందంట వర్ధిల్ కోసం, ప్రోచు కోసము. అయితే అవన్నీ చూపిస్తుంది. ఎందుకంటే రాగానే బొంగులది లడ్డు తీసుకొని వాడికి ఇచ్చేసింది, వాడు ఆల్రెడీ తింటున్నాడు. సో ఇంకా మనవరాల కోసం ఏమేమి తీసుకుందో ఇవన్నీ చూపిస్తుంది. మొన్న స్వీట్ బాక్స్ తీసుకొచ్చిందంట, నాకే ఇచ్చి పంపాలని, నేను ఇవ్వలేదు, నేను తీసుకురాలేదని అట్లాగే పెట్టింది. ఇక్కడ చూసారా, ఇంకా బస్సులు ఎక్కాం, ప్రోచుని తీసుకొచ్చాము, ప్రోచుకి డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. ఇప్పుడు టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. లక్కీలీ మేము వెళ్ళాము. వెళ్ళగానే అన్నీ చూసుకొని టెంపుల్కి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసారు. అమ్మాయి అనుకున్నాం, ఇంకాస్త లేట్ అయింటే కనుక మేము ఇంక అక్కడే స్టక్ అవ్వాల్సి వచ్చేది. ఫస్ట్ టైం చూస్తున్నాం టెంపుల్, చాలా బాగుంది. అసలు నాకైతే అమ్మవారి శక్తిపీఠం ఇక్కడ అని తెలుసు, కానీ నాకు గుడి గురించి అంత ఏమైతే తెలీదు. బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా నేనేం సెర్చ్ చేసి వెళ్ళలేదు. నాకైతే ఇక్కడ ఇట్లా పెద్దగా శివుని చూసేవరకు చాలా మంచిగా అనిపించింది. ఎల్లగ ఎళ్ళగానే ఫొటోస్ దిగుదాం రా నాన్న అని చెప్పేసి ఇంకా నేను పిల్లలతో ఫోటో దిగాను. నాకు ఇది చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత మేము ముగ్గురం కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం అనిపించింది. ఎక్కడికి వెళ్ళలేదు ఈ మధ్యకాలంలో. ప్రోచును హాస్టల్కి వెళ్ళాక మేము ముగ్గురము. సో, వెళ్తే హైదరాబాద్ వెళ్ళొచ్చుంటాము. ఇంకా అంతేగాని ఇట్లా ట్రిప్‌లాగా ఇట్లా మంచిగా బయటికెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం నా ఇద్దరు పిల్లలతో. నాకు ఒక మంచి ఎక్స్‌పీరియన్స్, స్వీట్ మెమరీ చాలా బాగా అనిపించింది. ఇంకా టెంపుల్‌లోకెళ్తున్నాం. నా కొడుకు నాకంటే ముందు టెంపుల్ అంతా చూసొచ్చి నాకే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఎక్కడికెళ్ళినా వాడు చిటికెలో చిటికెలో మాయమైపోతాడు. నాకంటే రెండు అడుగులు ముందేస్తాడు. మళ్ళీ వచ్చి నన్ను తీసుకెళ్తాడనమాట. సో, పిల్లలు పెద్దగా అయిపోయారు. నాకే మొత్తం చూయించే అంత. సో, ఇక్కడైతే ఇంకా మేము లోపలికెళ్ళాము. అన్ని శివలింగాలున్నాయి. ఫస్ట్ టైమ్ వెళ్ళాం కాబట్టి మాకు కూడా అసలు అంత క్లారిటీగా గుడి ఎక్కడ అనేది కూడా తెలియదు. మా అమ్మ ఫస్ట్ చూసింది టెంపుల్‌ని ఒకసారి. ఇందులో మేమే కొత్త అనమాట టెంపుల్ చూడడం. మా పిన్ని, మేము. ఇంకా అక్కడ అన్ని శివలింగాలు, అక్కడ గుడిలో చాలా శివలింగాలు, తర్వాత అమ్మవారి టెంపుల్ అనమాట. సో, లోపల లోపల శివలింగాలు అనమాట. చాలా ఉన్నాయి. చాలా బాగుండే. ఇంకా అన్ని శివలింగాలు దర్శనం చేసుకున్నాం. మా పిల్లలు చూసారా, మాకంటే రెండు అడుగులు ముందేస్తారు. అక్కడికి వెళ్ళి చూసొస్తారు. ఇక్కడ ఏముందో మాకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారనమాట. సో, అట్లా మమ్మల్ని అయితే మా పిల్లలే అన్ని ముందు ముందు తీసుకెళ్ళి అది చేసిండ్రనమాట. ఇక్కడ గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అంటే ఒక ప్రదక్షిణ చేసి తర్వాత మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మా టైం చాలా బాగుంది. అస- మాకు అసలు గుడి గురించి ఏం తెలీదు. మేము అసలు గుడ్డిగా అలా వెళ్ళిపోతున్నాము. శివలింగాలు అయితే చాలా బాగుండే. లోపలికి వెళ్ళాక కూడా స్పర్శ దర్శనం ఉంటుందంట. మాకు అస్సలు తెలియదు. నాకు ఎందుకో సడన్గా అడగాలనిపించింది. నేను లోపలికి వెళ్ళి వాళ్ళని ఇక్కడ టికెట్స్, అర్చన టికెట్స్ అంటే అర్చన టైం కాదు, స్పర్శ దర్శనం అని చెప్పేసి ఇక్కడ మేము కూర్చున్నాం ఒక టూ మినిట్స్ నేను పిల్లలు. ఎందుకంటే చాలా రష్ ఉంది. అయితే స్పెషల్ దర్శనం ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి వెళ్ళి అడిగితే స్పర్శ దర్శనం ఉంటుందండి, ఈచ్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఇక చూసారా ఇక్కడే లోపల అనమాట. అసలు ఎంత బాగా జరిగిందో అక్కడ. అంటే ప్యాంట్ షర్ట్స్ అట్లా not allowed అంట. పంచ లుంగి ఇట్లా కండువా వేసుకోవాలి. ఇంకా మా వర్ధిల్ చిన్న బాబు కాబట్టి షర్ట్ తీసేయమన్నారు. ఇంకా కాసేపు వాడు షర్ట్ వేసుకోకుండానే గుడి మొత్తం తిరిగేసి ఇంకా చక్కగా దండం పెట్టుకోవడం స్టార్ట్ అయిందనమాట. మా ప్రౌచు చాలా చేంజెస్ అనిపించాయి. ఎక్కడికి వెళ్ళినా బొట్టు తీసుకొచ్చి పెట్టాలి, మమ్మీకి బొట్టు తీసుకొచ్చి పెట్టాలి అని నన్ను ప్యాంపర్ చేయడం చాలా బా అనిపించింది. అసలు పిల్లల్ని నేను ఎక్కడికి తీసుకెళ్ళను, కానీ వాళ్ళు ప్రతి ప్లేస్లో అసలు ఇంత నన్నే ప్యాంపర్ చేసేంత పిల్లలు అయిపోయినరు. అసలు నేను బొట్టు పెట్టుకొని నాకు గుర్తుండ అవసరం లేదు. నా పిల్లలు తీసుకొచ్చి నాకు, మా పిన్ని వాళ్ళకి బొట్లు, మా అమ్మకి బొట్టు పెడుతున్నారనమాట. సో చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా ఎక్కడ బొట్టు ఆగకుండా <laughs> మా ప్రోచ్ అందరికి తెచ్చిస్తుంది. మా వర్దిలేమో అందరికీ పెట్టేశాడంట. అట్లా అనమాట. ముందు ముందు అసలు మనం ఏం మిస్ చేసినా మన పిల్లలైతే ఏం మిస్ చేయడానికి అస్సలు ఇష్టపడరు. మా వర్దిలేమో బొట్టు అందరికీ పెట్టాలంట. మా పిన్నికి కూడా తీసుకొచ్చి పెట్టేస్తున్నాడు. అయితే పెట్రా వర్దిలు నేను ఉన్నా అని చెప్పు అని చెప్పేసి అంటే వాడు ఇంకా చక్కగా <laughs> బొట్టు అయితే పెట్టేసిండు. ఇంకా ఇప్పుడు లోపల ఇంకా శివలింగాలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అన్నిటినీ దర్శనం చేసుకొని ఉంటా ఉన్నాము. మా పిల్లలు అసలు మేము చెప్పవసరం లేదు. కొన్ని కొన్ని పిల్లల్ని చూసి మేమే కాపీ చేయాల్సి వస్తుందన్నమాట. అసలు అట్లా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపలికి జోగులాంబ టెంపుల్ కూడా వెళ్ళాము. అక్కడ షూట్ చేయొద్దు అని ఎవరు చెప్పలేదు, అలానే ఎవరు షూట్ చేయట్లేదు. సో కొన్ని కొన్ని మనం కూడా రెస్పెక్ట్ చేయాలి కాబట్టి నేనైతే ఇంకా ఇట్లా బయట నుంచి టెంపుల్ అయితే వీడియో తీశాను. లోపలైతే వీడియో తీయలేదు. చాలా రష్. మేము ఉన్నప్పుడు పర్వాలేదు ఒక మోతాదు, కానీ మేము వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు, చాలా పెద్ద లైన్ ఏర్పడిపోయింది. కానీ మేము వెళ్ళాక అసలు ఇట్లా లోపలికి ఇట్లా ఎంటర్ అయ్యాము. ఒక కొంచెం దూరం వెళ్ళగానే లోపలికి వెళ్ళే గేట్ అయితే, అమ్మవారి గుడిలోకి వెళ్ళే గేట్ అయితే క్లోజ్ చేసేసారు. అమ్మో దేవుడు మంచి పని అయింది త్వరగా వచ్చి అనిపించింది. ఇంకా ఇట్లా మిగతా శివలింగాలన్నీ దర్శనం చేసుకుంటూ మేమైతే ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాం. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనాలు అన్నిటి దగ్గర కూడా. మనకు తెలియనివి కూడా వాళ్ళు కొన్ని కొన్ని చెప్తూ ఉన్నారు పూజారి వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళందరూ. సో బాగా అనిపించింది. ఇక్కడ చూసారా ఎన్ని రాళ్ళు పేరిస్తే అంత బిల్డింగ్ అంట. నేనైతే చిన్న చిన్న ఒక నాలుగు పేర్చుంటా, నాకు ఇంత ఇల్లు అయితే చాలు, నాకు పెద్ద ఆశ లేదని. మా పాప నేను ఫ్యూచర్లో డాక్టర్ అవుతా, నా బిల్డింగ్ పెద్దగా ఉండాలని చెప్పి పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి పేరుస్తుంది. సో ఆమె ఆమె కోరిక అది, నా కోరిక చిన్నదైన ఒక సొంత ఇల్లు ఉండాలి అని చెప్పేసి మా వాళ్ళు నన్ను ఎక్కిరిస్తున్నారు. పెద్ద పెద్దగా కట్టేసాను, నాకు పెద్ద పెద్దగా వద్దు, మేము నలుగురం, మాకు ఒక నాలుగు ఫ్లోర్లు బిల్డింగ్ చాలు అని చెప్పేసి చిన్నదో పెద్దదో సొంత ఇల్లు ఉండాలి అని నా ఫీలింగ్. మా అప్రోచ్ అయితే లేదు లేదు నేను హాస్పిటలే కడతా, చాలా పెద్దగా కడుతుందంట, అంత పెద్దగా కడుతుందంట. సో ఇంకా చాలా నాకు కింద పడిపోతుంది వద్దు అని చెప్పేసి ఇంకా కౌంట్ చేసుకుంటుంది. మావాడు కూడా ఫస్ట్ బాగానే పెద్దగా పేర్చుకుంటూ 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 వెళ్ళిపోయాడు. <laughs> కానీ నిజంగా ఇన్ని పేరుస్తా ఓ వాడి చేయి తగిలే పడిపోయింది. ఇన్ వాడు పడిపోయిందని ప్రోజు కూడా దొబ్బేసిండు. అలా ఉంటుంది ఇన్ని కోతి వేషాలు. సో నిజంగా ఇలా పేర్చిన వాళ్ళందరూ ఇల్లులు కట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. ఇలాంటివన్నీ పెద్దగా నమ్మను, ఏమో ఇది నమ్మాలనిపించి నాకు అందుకే పెద్ద పెద్దవి పెడితే పడిపోతాయని చాలా చిన్న చిన్నవి పేర్చి ఇంత చాలు అని చెప్పేసి ఇంకా మా వద్ద లేదు ఇంకా పేరుస్తా ఇంకా పేరుస్తా అంటున్నాడు. సరే నేను ఈ స్టోన్స్ ఇస్తా, స్టోన్స్ మాత్రం నువ్వు పెట్టి పేర్చుకో కదా అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని ఇచ్చి ఫైనల్గా వాడితో అయితే ఒక చిన్న బిల్డింగ్ అయితే పెట్టి చేసామన్నమాట. ఇంకా చాలాసేపు అక్కడే నాకు తెలిసి ఈ మొత్తము దాంట్లో మేము ఎక్కువ ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసింది ఇక్కడ ఈ ప్లేస్లోనే చాలా టైం స్పెండ్ చేసినాం. ఇక్కడ చూసారా మా అమ్మ చిన్న చిన్నది ఎందుకు నేను పెద్దనే పెడతాను, మా అమ్మ కూడా పెడుతుంది.
సో, అట్లా అయితే ఇంకా పిల్లలు వన్ బై వన్ వచ్చి అసలు రాండి రండి అన్న వింటలేరు అసలు వీళ్ళు. <laughs> సో, అది వాళ్ళ ఫేవరెట్ టైమ్. వాళ్ళు అట్లా స్పెండ్ చేశారు. ఇంకా ఫైనల్లీ చూసారా ఈ ప్లేస్ ఎంత బాగుంది కదా! చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. కానీ ఆహ్, అందరము లేడీస్‌మే కదా వచ్చింది. వెళ్ళడానికి లేట్ అవుతది. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మా అమ్మ, మా పిన్ని హైదరాబాద్ వెళ్ళాలి. ఇంకా లేట్ అయిపోతది అని చెప్పేసి ఇంకా మేము ఎక్కువసేపు అయితే ఉండలేదు. అన్నీ దర్శనం చేసుకొని ఇంకా ఫాస్ట్‌గా ప్రోచు హాస్టల్ దగ్గరికి అయితే వచ్చి ప్రోచుని హాస్టల్లో డ్రాప్ చేసేసి ఇంకా అక్కడ ఫుడ్ తినేసి ఇంకా ఫైనలీ మేమైతే బయలుదేరిపోయాము. ఇది ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్న ప్రయాణం అయితే ఈరోజు జరిగింది. చాలా బాగా జరిగిందనమాట. ఇది ఈ రోజుటి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మన వీడియో ఇప్పటిదాకా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much.